పట్టభద్రుల ఎన్నికలలో బీజేపీ బలపరుస్తున్న అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిదే విజయమని, అందుకోసం సూర్యాపేట జిల్లాలోని బీజేపీ కార్యకర్తలు ప్రణాళికతో పనిచేయాలని పట్టభద్రుల ఎన్నికల ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత అన్నారు. శుక్రవారం సూర్యాపేట పట్టణంలో జరిగిన బీజేపీ నాయకుల కార్యకర్తల సమావేశంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్ల కాలంలో దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలో అభివృద్ధి, సంక్షేమం పెద్ద ఎత్తున జరిగిందని అన్నారు. తెలంగాణలో గత 5 ఏళ్ల కాలంలో 2500 కిలోమీటర్ల జాతీయ రహదారి విస్తరణ జరిగిందని చెప్పారు. భువనగిరిలో ఎయిమ్స్ ను కేంద్రం ఏర్పాటు చేసిందని అన్నారు. కరోనా సమయంలో పేదలకు అండగా నరేంద్ర మోదీ నిలిచారని, ఇప్పటికీ ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కడియం రామచంద్రయ్య, కర్ణాటక కిషన్, కెఎస్ రత్నం, రవి, లక్ష్మణ్, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ భారతీయ జనతా పార్టీ సైన్యానికి తుంగతుర్తి, సూర్యాపేట వివిధ మండలాల నుండి, గ్రామాల నుండి వచ్చేసినటువంటి సైనికులందరికీ కూడా నేను రెండు చేతులెత్తి పెద్దపల్లి ఎంపీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రానున్నటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయం కాబట్టి దానికి అనుకూలంగా ఒక్కొక్క మెట్టు పార్లమెంటు సభ్యులను పెంచుకోవాలి, ఎమ్మెల్సీలను పెంచుకోవాలి. రేపు రానున్నటువంటి కాలంలో స్థానిక సంస్థల ప్రతినిధుల సంఖ్యను కూడా పెంచుకున్నట్లయితే గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 29 లోపే, 2029 లోపే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. కాబట్టి మీరందరూ మీకు ఏ సమస్యలున్నా మేము నిలబడతాం, ఏ ఇబ్బంది ఉన్నా చంద్రన్న గారితో ఏ సమస్య ఉన్నా ఒంటి గంట రాత్రి రావడానికి సిద్ధమయ్యేటటువంటి వ్యక్తిని నేను. ఒక గ్రూప్ 1 అధికారిగా 19 సంవత్సరాల సర్వీస్ ఉండగానే ఈ తెలంగాణ రాష్ట్రానికి 14 సంవత్సరాలు కమిషనర్గా పనిచేసేటటువంటి అవకాశం ఉండేది. అయినా సరే ప్రభుత్వంలో నాకు ఉద్యోగం చేయడం ఇష్టం లేకుండే ప్రజాసేవ చేయాలనేటటువంటి సంకల్పంతో 2018లో నా ఉద్యోగానికి రాజీనామా చేసి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను బీఆర్ఎస్ పార్టీ విధి విధానాలను చూసిన, అక్కడ బానిసత్వం ఎట్లుంటుందో చూసినా, అక్కడ ఉండేటటువంటి కుటుంబ పాలన ఎట్లుంటుందో చూసినా, అక్కడ ఉండేటటువంటి అవినీతి ఎట్లుండేనో చూసినా, నచ్చలే. అన్ని ఇస్తా అన్నారు, నాకు అవసరం లేదు. నేను వచ్చింది దేనికోసం? సిద్ధాంతాల కోసం వచ్చినా, ఈ సమాజంలో నా వంతు సేవ చేసి పేరు ప్రఖ్యాతి చేసుకోవాలని చెప్పేసి వచ్చిన. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించింది, పదవులు ఇస్తా అన్నది, పైసలు ఇస్తా అన్నది. నాకు పదవులొద్దు, పైసలొద్దు, నాకు పని కావాలి, నాకు పని కావాలి, నాకు గౌరవం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటే అక్కడ కూడా బానిసత్వాన్ని చూసిన ఈరోజు నేను వచ్చి దాదాపు నాకు ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా బీజేపీ పార్టీ నేను 20 రోజులు అయ్యింది. ఈ 20 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా నా సేవలను భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకున్నది. 3 రోజులు హెలికాప్టర్ ఇచ్చింది. నేను అడగలే, నేను అడగకుండానే నల్గొండ జిల్లాకి నీకు ఇన్ఛార్జ్ ఇస్తున్నామంటే ఒకటే చెప్పిన, పని కల్పించండి, భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నా అక్కలకు నా తమ్ముళ్లకు నేను అండగా నిలబడడానికి, ఒక భరోసా ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఒక ఎంపీగా, మాజీ అధికారిగా నేను కమిట్మెంట్ తోటి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ మీ అందరినీ కలుసుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు అదృష్టవంతుడిగా భావిస్తూ కలిసికట్టుగా పనిచేద్దాం, ఎమ్మెల్సీని గెలిపించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకటేశ్వరరావు అన్న గారికి, రత్నం గారికి, మీ అందరికి కూడా హృదయపూర్వక
జరగబోయేటటువంటి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి నిజాయితీపరుడు, విద్యార్థి దశ నుండి ఏబీవీపీలో పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ కోసం ఒక నిబద్ధతతో దాదాపు 25 నుండి 30 సంవత్సరాలు పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ, విద్యార్థులు అవ్వచ్చు, యువకులు అవ్వచ్చు, ఉద్యోగులు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, అనేక సమస్యలతో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించడానికి మా నాయకులందరినీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ నాయకులందరినీ సమన్వయం చేస్తూ ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి పెద్దపల్లి ఎంపీగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది, సంక్షేమంలో కూడా ముందుంది.
కరోనా సమయంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేదవాళ్ళకి ఉచిత వ్యాక్సినేషన్లు ఇచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారినే అభ్యర్థి అనుకొని యువకులందరూ, ఉద్యోగులందరూ, పట్టభద్రులందరూ కూడా ఓటేసినటువంటి అంశాన్ని మరొకసారి మననం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు 27వ తారీఖున జరిగేటటువంటి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని కూడా నరేంద్ర మోడీ గారుగానే భావించి మీ అమూల్యమైనటువంటి ఓటు ప్రేమేందర్ రెడ్డి గారికి వేచి గెలిపించినట్లయితే రేపు నిరుద్యోగ సమస్యలపై
కేసులలో కానీ వారు 12 నెలలు పనిచేస్తున్నారు, 9 నెలలు జీతాలు ఇస్తున్నారు. కరోనా సందర్భంలో కూడా విషయం చెప్పడం జరిగింది, వైద్యం గురించి. కరోనా 9 నెలల్లో 3 టీకాలను పరిశ్రమల టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు. సరే, ఇబ్బందులు ఉన్నాయి, పల్లా రాజేశ్వర, కానీ ఎమ్మెల్సీ అనే శాసన మండలిలో ఏ ఒక్కరోజు కూడా నిరుద్యోగ యువత గురించి కానీ, ప్రైవేట్ కళాశాలలు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, పాఠశాలలో పడుతున్న ఉపాధ్యాయుల గురించి కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ గురించి కూడా ఒక్కరోజు మాట్లాడలేదు. అందుకే ప్రేమేందర్ రెడ్డికి పాఠశాలలు, కళాశాలలు లేవు. మనం ఎవరిని గెలిపించినాం? రాజకీయాలను వ్యాపారం చేసుకునే వాళ్ళని 4 సార్లు గెలిపించాం. దిలీప్ అనే వ్యక్తి ఓ పిఎస్గా ఉండి ఉమామాధవరెడ్డి కానీ మాధవరెడ్డి దగ్గర ఆఖరికి ఏసీబీ ట్రాప్ చేసే పరిస్థితిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. 2 సార్లు ప్రజలు మోసపోయినారు. ఇవాళ పత్రికల్లో ఉంది, కేసీఆర్ని అడ్డం పెట్టుకొని నాయకులందరినీ ఈయన దోసుకున్నది దాచుకున్నది కొంత కేసీఆర్కి ఇవ్వడం, ఆయన ఆస్తులను పెంచుకోవడం, ఆయన కళాశాలను పెంచుకోవడం, వారి ఇంజనీరింగ్ కళాశాలగా డీమ్డ్ యూనివర్సిటీ చేసుకున్నారు. డీమ్డ్ యూనివర్సిటీ అంటే మీ అందరికీ తెలుసు, ఫీజులు వాళ్ళే నిర్ణయించుకుంటారు, వాళ్ళు ఇష్టానుసారంగా అడ్మిషన్లు ఉంటాయి, వాళ్ళు ఇష్టానుసారంగా కళాశాలను నడుపుకునే అవకాశం ఉంటుంది. అలాంటిది ఎవరికి ఇచ్చారు? మల్లారెడ్డి కోరు ఒకటి, రాజేశ్వర రెడ్డి కోరు. అంటే ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గెలిస్తే ఈరోజు నిరుద్యోగ సమస్య గురించి కానీ, నిరుద్యోగ సమస్య మీద ఎజిటేషన్ చేసింది బీజేపీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇవాళ నిరుద్యోగ అయిన యువత మొత్తం కూడా ఇది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం రేపు శాసనసభలో ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు, వారికి కుడిభుజంగా ప్రేమేందర్ రెడ్డి గారు గెలిస్తే అన్ని వర్గాల శాసన మండలిలో మనం గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన మాట్లాడే అవకాశం కోసం మీ పక్షాన నిలబడడానికి ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేయమని అడుగుతున్నాం.